హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బేకరీ స్టైల్లో కజ్జికాయలు, స్వీట్ కజ్జికాయలు ఎలా చేసుకోవాలన్నది వీడియోకి ఇచ్చేయకుండా చివరిదాకా చూడండి. చాలా రుచిగా ఉంటాయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. ఇలా చేసి పిల్లలకు పెట్టింది ఉంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారు, అంత సూపర్ ఉంటాయండి. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే అర్థమవుతుంది ఎలా చేసిందన్నది. ఇప్పుడు ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్కి ఇచ్చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా మనకు స్వీట్ తినబుద్ధి అయినా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. అంత సింపుల్గా చేసుకునుడు, అంత టేస్టీగా ఉంటాయి. ఎలా ఉన్నాయి అన్నది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇప్పుడు మనం ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. అట్లనే ఒక చిటికెడంత సాల్టు, ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని పిండి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి పొడి పిండిని. చూడండి, అట్లా కలుపుకుంటున్నాక మనకు ముద్ద చేస్తే పిండి అట్లా ముద్ద రావాలి. ఇప్పుడు పిండి అంతా కలుపుకున్నాక కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా పిండి అంతా కలుపుకోవాలి. మన చపాతి పిండికి ఎలా కలుపుకుంటామో అలాగే ఈ పిండిని చూద్దాం కలుపుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా కలుపుకోండి, ఒకేసారి వేయకుండా. పిండి అన్నది సాఫ్ట్గా ఉండాలి. చూడండి, అట్లుండాలి. ఇప్పుడు అట్లా కలుపుకున్నాక దానికి క్యాప్ పెట్టేసి దాన్ని పక్కకు పెట్టేద్దాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి 2 స్పూన్ల దాకా పుట్నాల పప్పు వేసుకొని, అట్లనే ఒక 5-6 గాల జీడిపప్పులు, 5-6 గాల బాదం పప్పులు, 3 ఇలాక్షీలు, కొన్ని కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఒక చిప్ప తీసుకోండి. అట్లనే కొన్ని సన్ఫ్లవర్ గింజలు తీసుకోవాలి. తీసుకున్నాక వీటిని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, అట్లా పట్టుకున్నాక ఇప్పుడు మనం అందులోకి ఒక పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ 2 స్పూన్ల దాకా బెల్లం అట్లా వేసుకొని దాన్ని ఒకసారి మళ్ళీ పట్టుకోవాలి. మనకు అట్లా తయారవుతుంది. ఇప్పుడు దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు దాన్ని అంతా అట్లా ఒకసారి కలుపుకొని దాన్ని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మనకు గోధుమ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, అది నాని ఉంటుంది. చూడండి, సాఫ్ట్గా తయారైంది. దాన్ని మళ్ళీ ఒకసారి అట్లా కలుపుకొని దాన్ని మనం చిన్న చిన్న చపాతీకి ఎట్లా చేసి తీసుకుంటామో అంతంత చిన్న చిన్న ముద్దల్లాగా వీటిని డివైడ్ చేసుకోవాలి.
నాకైతే ఇక్కడ 4 వచ్చినాయండి ఒక కప్పు పిండికి. ఇప్పుడు ఒక ముద్దను తీసుకొని కడమదానికి మూత పెట్టేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు దానికి కొంచెం పొడి పిండి చల్లుకుంటా మనం చపాతి తీరు రోల్ చేసుకోవాలి. అంటే చపాతి కంటే కొంచెం పతలా చేసుకోండి. మనకు ఎంత పతలా వీలైతే అంత పతలా చేసుకోండి. పతలా చేసుకుంటేనే చాలా బాగుంటాయండి, మందం అస్సలు ఉంచుకోకండి. చూడండి, అట్లా చపాతి అంతా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దాన్ని ఒక ఏదన్నా బాటిల్ క్యాప్ కానీ లేకపోతే ఏదన్నా టిఫిన్ బాక్స్ కానీ క్యాపు గ్లాస్ కానీ ఇట్లా కట్ చేసుకోండి. అన్నీ ఒకే తీరు వచ్చేటానికి మనం ఇట్లా కట్ చేసుకున్నాం అనుకో అన్నీ ఒకే సైజులు వస్తాయి. ఇప్పుడు మనం అట్లా కట్ చేసుకున్నాక ఎక్స్ట్రా పిండిని తీసేసుకొని అవి చిన్న పూరీలు అన్నది పక్కకేసుకోవాలి. చూడండి, అంతా కట్ చేసుకోండి. మీకు కొంచెం పెద్దగా కావాలనుకుంటే కొంచెం పెద్ద సైజు మూతను తీసుకోండి, ఏదన్నా క్యాప్ని. ఇప్పుడు మనం ఒకటి పూరిని తీసుకొని దాంట్లో స్టఫింగ్ పెట్టేసుకోవాలి. మనం చిన్న కట్ చేసుకున్నాం కాబట్టి కొంచెం పెట్టుకోండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ను ఇస్తాం, దానికి చుట్టూ అప్లై చేసుకున్నాకనే దాన్ని మనం అట్లా మడతేసుకొని అది క్లోజ్ చేసుకోవాలి. అంటే వాటర్ పెడితే మనకు అది మంచిగా అతుక్కుంటుంది. మనం ఆయిల్లో కాల్చినప్పుడు ఊడిపోకుండా ఉంటుంది. అందు గురించి కంపల్సరీ కొంచెం నీళ్ళ పదన పెట్టుకొని దాన్ని క్లోజ్ చేసుకోవాలి. చూడండి, అంత తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఇస్తాం. వాటర్ను కొంచెం అట్లా పదన పెట్టుకోవాలి. పెట్టుకొని దాన్ని అట్లా క్లోజ్ చేసుకోండి. చూడండి, అన్నీ ఇలాగే చేసుకోండి. మిగతా పిండిస్తాం. అన్నీ ముందుగా ప్రిపేర్ చేసుకున్నాకనే మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసి ఆయిల్ మంచిగా హీట్ అయినాకనే మనం వీటిని వేసుకోవాలి. ప్లేన్ అన్నది కొంచెం మీడియంలో ఉంచుకోండి. ఆయిల్లో ఉంచితే తొందరగా కలర్ వచ్చేస్తాయి.
ప్యాన్లో ఎన్ని పడితే అన్ని వేసుకోండి. వేసుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు కొద్దిగా ఎగిందంటే అవి పైకి వచ్చేస్తాయి. అవి రెండు వైపులా మంచిగా ఫ్రై చేసి తీసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. మన పిల్లలు ఏదన్నా స్వీట్ అడిగినా స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి అడుగుతారు కదా, ఇలా చేసి పెట్టండి, చాలా రుచిగా ఉంటుంది. బయటికి కావాలని అడగని అడగరు ఇలా చేసి పెడితే. ఇప్పుడు మిగతా ఇస్తాం, మనం ఫ్రై చేసి తీసుకోవాలి. చూడండి, అలా చేసుకుంటే సరిపోతుంది. మిగతా ఇస్తాం, ఇలాగే ఫ్రై చేసి తీసుకోండి. అదే ప్లేట్లు వేసుకొని పక్కకు పెట్టేసుకొని మనం ఆయిల్ ఇస్తాం పక్కకు పెట్టి వేరే ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక ముప్పావు కప్పు దాకా బెల్లం తీసుకోండి. అట్లనే ముప్పావు కప్పు దాకా వాటర్స్ తీసుకోండి. వేసుకొని మనకు బెల్లం అంతా కరగాలి. మనకి ఎలాంటి ఆనకం వచ్చడం అవసరం లేదు. బెల్లం కరిగి కొంచెం చిక్కీగా అయితే సరిపోతుంది. చేతికి కొంచెం ఇట్లా అతుక్కోవాలి. ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం 2 ఇలాచీలు వేసుకోండి అట్లా తుంపి. మనకు బెల్లం సిరపు కొంచెం 2 పొంగులు వస్తే కొంచెం చిక్కీగా అవుతుంది. అవారి దాకా ఉంచుకోండి. చూడండి, అట్లా మరగాలి. ఇప్పుడు మళ్ళీ చూసుకుందాము. చూడండి, కొంచెం చిక్కీగా అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాము. అట్లయితే సరిపోతుంది. స్టవ్ ఆపుకొని మనం చేసి పెట్టుకున్న కజ్జికాయల్ని అందులో వేసుకోవాలి. చిరాపులో వేసుకొని ఒక 10 నిమిషాలు అట్లా ఉంచుకొని మనం తీసి సర్వింగ్ చేయచ్చు. చాలా రుచిగా ఉంటాయండి, తప్పక ట్రై చేయండి. ఇలా వీటిని అట్లా రెండు వైపులా వీటిని డిప్ చేయాలి. అప్పుడే మనకు సిరప్ అన్నది మంచిగా అవి పీల్చుకుంటాయి.
ఒక 5-10 నిమిషాలు ఉంచుకుంటే సరిపోద్ది, ఎక్కువసేపు అవసరం లేదు. ఇప్పుడు వీటిని అన్న నుంచి బెల్లం సిరప్ నుంచి తీసి ఒక ప్లేట్లోకి తీసుకొని మిగతా మళ్ళీ అదే బెల్లం సిరప్లో వేసుకోవచ్చు. కొంచెం ఇంకా స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే సిరప్ సుతం కొంచెం మీద నుంచి అట్లా వేసుకోండి. కొంచెం డ్రై ఫ్రూట్స్ ఏదన్నా ఉంటే అట్లా వేసుకోండి. చాలా బాగుంటాయండి, తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకో కొంతమందికి చేరుతుంది. సపోర్ట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. చాలా రుచిగా ఉంటాయండి. ఇలా ఒకసారి కంపల్సరీ చేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి.